Welcome to B T News.
Hanumakonda జిల్లా దామెర మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శంకర్ అధ్యక్షతన ప్రారంభమైన సర్వసభ్య సమావేశం. నల్ల కండువాలతో హాజరైన ఎంపీపీ, జెడ్పీటీసీ, ముగ్గురు ఎంపీటీసీ సభ్యులు. కొన్ని రోజుల క్రితం అగ్రంపహాడ్ జాతరలో జరిగిన ఘటనపై నిజా నిజాలు తేల్చాలంటూ సభ్యుల వ్యాఖ్యలు. వైస్ ఎంపీపీ జాకీర్ అలీతో పాటు పలువురిని పోలీసులు కొట్టిన ఘటనపై ఎమ్మెల్యే రేవూరి ప్రశా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి స్పందించాలని సభ్యుల డిమాండ్. అనంతరం సభ్యులతో పాటు సమావేశం నుంచి వాకౌట్ చేసిన ఎంపీపీ శంకర్, జెడ్పీటీసీ కల్పన. అర్ధాంతరంగా సభ ముగిస్తున్నట్లు ప్రకటించిన ఎంపీడీఓ కల్పన త్వరలోనే తిరిగి నిర్వహిస్తామని ప్రకటన. వెనుదిరిగిపోయిన అధికారులు.
మేము వారికి విజ్ఞప్తి చేస్తామన్నా. ఎందుకంటే నువ్వు ప్రజాప్రతినిధి, ఈ మండలం అభివృద్ధిలో మా కాంట్రిబ్యూషన్ ఉన్నది, చాలా కార్యక్రమాల్లో మా భాగస్వామ్యం ఉన్నది. దయచేసి పత్రికా సోదరులకు చెందిన విషయం ఏంటంటే, వైస్ ఎంపీపీ జాకీర్ అలీ గారిని అకారణంగా పోలీస్ స్టేషన్లో టాస్క్ ఫోర్స్ ఆఫీస్లో పెట్టి రోగాల మళ్ళీ కొట్టినందుకు స్థానిక శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలని మేము నశించాలి, నశించాలి.
పోలీస్ దౌర్జన్యం పోలీస్ దౌర్జన్యం
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
దొంగల రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
రేవంత్ రాజ్యం, పోలీసు రాజ్యం, రేవంత్ రాజ్యం, రేవంత్ రేవంత్
పోలీసు రాజ్యం, పోలీసు రాజ్యం ఖండించాలి,
ప్రతినిధుల దాడులను, ప్రజాప్రతినిధులపై దాడులను, దామెర వైస్ ఎంపీపీ జాకీర్ అలీపై దాడిన జరిగిన దాడిని.
తీవ్రంగా ఖండించాలి, ఖండించాలి.
మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు దర్శనానికి వెళ్తున్నారు, వారు బయటకు వస్తున్నారు, వారికి వ్యతిరేకంగా నినాదాలు ఇవ్వలేదు. మా నాయకుడు ధర్మారెడ్డికి అనుకూలంగా జై తెలంగాణ జై చల్లా అన్నాం. జై తెలంగాణ అంటే తప్పేం కాదు, అది వాళ్ళకి ఎందుకు తప్పు అనిపించిందో మీరు అడగండి. మా ఎంపీటీసీ జై తెలంగాణ అంటే మీకు తప్పు ఎందుకు అనిపించింది, అసలు తీసుకెళ్లి కొట్టాల్సిన అవసరం ఏమొచ్చిందో మీరు కూడా ఒక లెటర్ పెట్టి ఆ పోలీస్ అధికారి గారికి, ఆ ఏసీపీ గారికి, ఆ సిఐ గారికి మీరు కూడా అడిగితే వాళ్ళు ఏం సమాధానం చెప్తారో మీరు కూడా తెలుసుకోవాలని చెప్పి మాత్రమే ఈ సమావేశం నుంచి బైకాట్ చేస్తున్నాం. తీసుకెళ్ళాలి, ఒకవేళ న్యూసెన్స్ కేసు పెట్టిందని చెప్పి పెట్టింది. అక్కడ అక్కడ తోటి కానిస్టేబుల్కు వాళ్ళ పిటిషన్లో ఏమిచ్చిందండి మేడం అంటే జై తెలంగాణ జై చల్లా అనుకుంటూ నా విధులకు ఆటంకం కలిగించిందని పిటిషన్ ఇచ్చిండు. డీసీపీ గారికి పిటిషన్ చూసినాం. ఆ పిటిషన్ కు కిడ్నాప్ మాదిరిగా తీసుకెళ్లి కొట్టాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళు పెట్టిన సెక్షన్ కూడా బెయిలబులే, బెయిల్ ఇచ్చింది. మరి అక్కడ మనం మన గర్వంగా చెప్పుకుంటున్నాం, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినప్పటి నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి చోట ప్రతి పబ్లిక్ ప్లేస్ లోపల సీసీ కెమెరాలు పెట్టి ఆ సీసీ కెమెరాల ద్వారానే తెలంగాణ పోలీస్ ప్రతి ఒక్క క్రైమ్ను, ప్రతి ఒక్క సమస్యను తొందరగానే సాల్వ్ చేస్తుంది. సీసీ.